నమస్తే, welcome to Point Media. Mylavaram వైసీపీలో ఎప్పటి నుంచో వర్గపోరు భగ్గుమంటోంది. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ కు, మంత్రి జోగి రమేష్ కు కొన్ని నెలలుగా పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉన్నాయి పరిస్థితులు. జగన్ కూడా వారిద్దరి మధ్యన సఖ్యత కుదర్చలేకపోయారు. ఇప్పుడు ఆ గొడవలు తారాస్థాయికి వెళ్లిపోయాయి. ఎందుకంటే జగన్ మైలవరం టికెట్ ను జోగి రమేష్ కు ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఇదే జరిగితే కృష్ణప్రసాద్ ఊరుకుంటారా? జోగి రమేష్ ను ఓడించేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తారు. ఇలా చేయడం వల్ల అక్కడ టీడీపీ గెలుపు చాలా సులువైపోతుంది. మైలవరంలో దేవినేని ఉమా టీడీపీ వైపు నుంచి పోటీ చేయబోతున్నారు. వైసీపీలో వర్గపోరు వల్ల ఆయన గెలవడం ఖాయంలా కనిపిస్తోంది. ఇక నిజానికి ఇప్పుడు మైలవరంలో ఉన్న రాజకీయ పరిస్థితులను అంచనా వేస్తే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కృష్ణప్రసాద్ కూడా వైసీపీ తరఫున గెలిచే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అలాంటప్పుడు జోగి రమేష్ కు ఇక్కడ టికెట్ ఇవ్వడంలో అర్థం లేదు. అసలే రాష్ట్రంలో వైసీపీ వ్యతిరేక గాలి వీస్తున్నప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాదని కొత్త వారికి టికెట్లు ఇవ్వడం మంచి ఆలోచన కాదు. జోగి రమేష్ కి మైలవరంలో టికెట్ ఇవ్వడం వల్ల కృష్ణప్రసాద్ వర్గాన్ని దూరం చేసుకున్నట్టే. వారు జోగి రమేష్ విజయానికి సాయం చేసే అవకాశం కూడా ఉండదు. గతంలో ఓసారి జోగి రమేష్ మైలవరం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇతను మంత్రి అయ్యాక పదే పదే మైలవరం విషయాల్లో వేలు పెట్టడం మొదలు పెట్టారు. ఇది సిట్టింగ్ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ కు నచ్చేది కాదు. అలా వారిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఈ విషయంలో కృష్ణప్రసాద్ హైకమాండ్ కు ఫిర్యాదు చేశారు. ఓసారి సజ్జల మాట్లాడినా కూడా వీరిద్దరి మధ్య వ్యవహారం చక్కబడలేదు. జగన్ మైలవరం ఎమ్మెల్యే సీటును కృష్ణప్రసాద్ కు ఇవ్వకూడదని ముందే నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. నియోజకవర్గ సమీక్షలో అభ్యర్థి పేరు చెప్పి అతడిని ఎమ్మెల్యేగా గెలిపించాలని పార్టీ శ్రేణులకు చెప్పేవారు. కానీ మైలవరం విషయంలో మాత్రం కృష్ణప్రసాద్ పేరు చెప్పకుండా ఎవరి నిల్చున్నా వైసీపీని గెలిపించాలని అన్నారు. అంటే జగన్ కు మైలవరంలో అభ్యర్థిని మార్చాలన్న ఆలోచన ఉందని అనుమానాలున్నాయి. ఇప్పుడు ఆ అనుమానాలు బలపడేలా కనిపిస్తున్నాయి. కృష్ణప్రసాద్ ను తప్పించి జోగి రమేష్ కు ఈ సీటును కట్టబెట్టబోతున్నట్టు తెలుస్తోంది. ఈ విషయంలో కృష్ణప్రసాద్ కలత చెందారని, జగన్ పై కూడా కోపంగా ఉన్నారని సమాచారం. మాట్లాడేందుకు రమ్మని జగన్ పిలిచినా తాను రానని కృష్ణప్రసాద్ చెప్పినట్టు తెలుస్తోంది. దీన్ని బట్టి చూస్తే మైలవరంలో జోగి రమేష్ గెలుపు కష్టమనే చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.